మీరు చూస్తున్నది మా గ్రామం మడిపల్లి.
నమస్తే నమస్తే. ఏం బాగా ఎట్లా బిజినెస్?
హన్మకొండకు సరిగ్గా 10 కిలోమీటర్ల దూరం.
ఏంటి చికెన్ షాపా? వాటర్ ప్లాంట్ గిరాకీ మరి రోజంతా?
బోరింగ్ ఆఫీస్ గోపాలపురం
రోజంతా?
ఇవాళ
తర్వాత పోతే కళ్ళు మండవ, గోపాలపురం దాటిన తర్వాత కోమటిపల్లి రైల్వే ట్రాక్, అలాగే వెళ్తే తర్వాత
ఉన్నదా అని పొద్దులు అవుతుందా అని అడిగితే అట్లా అవుతుంది.
కొంచెం కొంచెం అవుతుంది అట్లా.
మడి దేవన్నపేట. దేవన్నపేట ఊరు చివరన కనకదుర్గమ్మ టెంపుల్ ఉంటుంది. అక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో దేవన్నపేటలోకి వెళ్తాం, రైట్ సైడ్కి వెళ్తే డైరెక్ట్ మా విలేజ్కే వస్తుంది. చూడండి ఎంత పచ్చగా ఆహ్లాదంగా ఉందో పొలాలు. మంచి పచ్చటి వాతావరణంలో, కాలుష్యం లేనట్టి వాతావరణంలో మా మిత్రుడు ప్రశాంతంగా జీవితం గడుపుతున్నాడు. చూద్దామని ఒకసారి వెళ్ళాను, అనుకోకుండా చెప్పకుండా. చూడండి ఏం చేస్తున్నాడో. ఇది తన గుడిసె కాడికి దారి. ఇదే ఆ గుడిసె. మేము చాలాసార్లు కూర్చున్నాం ఇక్కడ. ఏం చేస్తానో చూద్దాం. ఉన్నాడా లేడా దొంగ. బాబా బిడ్డ దొరికిండు, ఉన్నాడు.
ఎవరు ఉన్నారని అత్త?
కూర్చొని కళ్ళు తాగుతాడు మంచిగా. ఇదే గుడిసె అంటారు దీన్ని. ఈయన వాళ్ళ వాడికి దారి.
ఇంకేందా సుఖపురుషులు?
ఈయనే మా దోస్తు, గౌడ సంఘం పెద్ద మనిషి ప్రజెంట్.
నువ్వు మాట్లాడుతున్నావా?
ఇస్తాను.
మంచిగా హాయిగా ఎంజాయ్ చేస్తాను చూడు.
ఆ వీడియో తీసుకో. అది నిన్నే చూస్తా, నా దగ్గర బర్రె బర్రె ఉన్నారా వీడు.
చూడు. దా.
ఇది రెండు దూడలు.
బర్రె బర్రెగా ఉన్నాడు మా వాళ్ళు లెక్క అనుకుంటాను.